క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. అరబీలతో కూడా దండు విడియ చోటికి వచ్చిన వారు పెద్దవారందరినీ చంపిరి గనక యెరూషలేము కాపురస్తులు అతని కడుగొట్టు కుమారుడైన అహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి. యెహోరాము మరణించిన తర్వాత అతని కుమారుడైనటువంటి అహజ్యా, ఇతడు నలభై రెండు సంవత్సరాల వయసు గలవాడై ఒకే ఒక సంవత్సరం పరిపాలన చేశాడు. ఇతనికంటే ముందుగా ఇతని తల్లి గురించి కూడా మనం మాట్లాడాలి. అతని తల్లి పేరు అతల్య. ఈమె అహాబు యొక్క కుమార్తె, ఒమ్రీ యొక్క మనుమరాలు. ఎందుకు ఈమె గురించి మనం చెప్పుకోవాలంటే మూడో వచనం అంటుంది, దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచు వచ్చిన గనక అతడును అహాబు సంతతి వారి మార్గములందు నడిచెను. వీరి యొక్క జీట్రీ వంశ వృక్షాన్ని మీరు చూడండి. అహాబు గురించి మాట్లాడితే ఒకే ఒక స్టేట్మెంట్, రాజుల మొదటి గ్రంథము ఆ ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం అంటుంది, తన భార్య అయిన యెజబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడూ లేడు. ఇక ఒమ్రీ గురించి మాట్లాడితే రాజుల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఒమ్రీ యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన పూర్వీకులందరికంటే మరి దుర్మార్గముగా ప్రవర్తించెను. ఇక మనం ధ్యానిస్తున్నటువంటి ఈ దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో పదవచనం అతల్య గురించి అంటుంది, అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు చనిపోయినని వినినప్పుడు ఆమె లేచి యూదా వారి సంబంధులకు రాజవంశములందరినీ హతం చేసింది. కొన్ని సంవత్సరాలు ఆమె దుర్మార్గపు పరిపాలన చేసింది. ఇటువంటి చరిత్ర కలిగినటువంటి వంశంలో నుంచి వచ్చినటువంటి రాజు అహజ్యా మరి వారికి భిన్నంగా ఎలాగ ప్రవర్తించగలుగుతాడు? సాధారణంగా తల్లిదండ్రులు ఒకవేళ తాము చెడు నడు నడత నడుస్తున్న వారైనప్పటికీ వారి పిల్లలకు ఆ చెడు అంటకూడదని భావిస్తుంటారు. కొందరు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు ఆ వారి పిల్లలకు వారు ఉన్నటువంటి పరిస్థితుల మధ్యలో ఆ పరిస్థితులు వారిని ప్రభావితం చేయకూడదని ఎక్కడో దూర ప్రాంతంలో చదివిస్తుంటారు. ప్రభు కూడా చాలా స్పష్టంగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో పదవచనంలో అన్నారు కదా, మీరు చెడ్డవారు అయ్యుండియు మీ పిల్లలకు మీరు మంచి ఈవులు ఇవ్వని ఎరిగి ఉండగా అంటాడు. ఒకవేళ మీరు చెడ్డవారు అయినప్పటికీ మీ పిల్లలకు మాత్రం మీరు మంచి ఈవులే ఇస్తారు. మరి ప్రపంచంలో ఇటువంటి తల్లులు ఉంటారా అని ప్రశ్నించినప్పుడు ఇదిగో ఈ అధ్యాయంలో మనకు అహజ్యా తల్లి కనబడుతుంది, అతల్య. ఆమెను బట్టి తప్పకుండా మన సమాజంలో మన మధ్య ఇటువంటి తల్లిదండ్రులు లేకపోలేదు.
అయితే ఈ అహజ్యా చేసినటువంటి పని మీరు చూడండి. రామోత్ గిలాదులో సిరియా రాజైన హజయేలుతో యుద్ధం చేయటానికి ఆహాబు కుమారుడైన ఇజ్రాయేలు రాజుకు యెహోరాముతో కూడా పోయాడు. అయితే ఆ యుద్ధంలో సిరియా రాజు గాయపరచబడ్డాడు. తన గాయాలు బాగు చేసుకునేందుకు ఆ రాజు వెనుదిరిగి యెజ్రెయేలుకి వెళ్తున్నాడు. తన గాయాల్ని బాగు చేసుకోవడానికి వెనుదిరిగి వెళ్ళినటువంటి యెహోరాము రోగి అయి ఉన్నాడని తెలిసి అతన్ని దర్శించడానికి అహజ్యా వెళ్ళాడు. వాక్యం అంటుంది, యెహోరాము నొద్దకు అతడు వచ్చుట చేత దేవుని వలన అతనికి నాశనం కలిగాను. ఎందుకనగా అతడు వచ్చినప్పుడు ఆహాబు సంతతి వారిని నిర్మూలన చేయుటకై యెహోవా అభిషేకించిన నింషీ కుమారుడైన యెహూ మీదికి అతడు యెహోరాముతో కూడా పోగా. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మనకి రెండు పేర్లు కనపడతాయి. దేవుడైన యెహోవా ఎలీషాకు ఏలియాకు చెబుతాడు, సిరియా దేశం మీద హజయేలును, ఇజ్రాయెల్ మీద నింషీ కుమారుడైన యెహూను అభిషేకించమని. ఈ యెహూ చేతిలోనే రాజైన అహజ్యా మరణించాడు. ఒక విధంగా చెప్పాలంటే దుర్మార్గపు ప్రవర్తన నేర్పించినటువంటి తల్లి తన తన కుమారుని యొక్క మరణానికి కూడా కారణమైందని చెప్పాలి. దాదాపుగా ఇప్పటికే ఇరవై రెండు సంవత్సరాలకు పైగా సేవలు కొనసాగుతున్న నేను అనేక పట్టణాల్లో అనేక కుటుంబాల్ని నేను ఎరిగి ఉన్నాను. కొన్ని కుటుంబాలు చూస్తున్నప్పుడు తల్లి తన ప్రాము ప్రాముఖ్యత కొరకు తండ్రికి లోబడాల్సిన అవసరం లేదని పిల్లలకు నేర్పించేటువంటి తల్లులు. మరికొన్ని కుటుంబాల్లో తల్లి అంటే ఏమాత్రం విలువ లేకుండా పిల్లల ఎదుట ఆ తల్లిని లేదా అతని భార్యను ఆ చులకన చేసేటువంటి తండ్రులు. మీ భర్త మీదో మీ భార్య మీదో లేదా పరిస్థితుల మీదో మీకున్న కోపాన్ని బట్టి తాత్కాలికమైన విషయాల్లో మీరు పిల్లల్లో విషపు బీజాలు నాటితే, దేవుని క్రమము కాని విషయాలు మీరు వారికి బోధిస్తే, ప్రస్తుతానికి వారు మీ మాటే వింటున్నారు అని మీరు మీకు సంబరం కలగొచ్చు. కానీ ఇదిగో రాబోతున్న కాలంలో గలతీలతో పౌలు చెప్పినట్టుగా ఆరో అధ్యాయం ఏడవ వచనం ప్రకారం ఏది మీరు విత్తుతున్నారో అదే పంటను మీరు కోస్తారు. మరికొన్ని కుటుంబాల్లో పిల్లల్ని తల్లి కానీ తండ్రి కానీ గద్దిస్తున్నప్పుడు మరొకరు వారిని వెనుకేసుకోరావటం, అంటే వారి తప్పిదాలని సమర్థించటం, ఇది ఎంతటి బుద్ధిహీనత కదా. అయితే కొత్త నిబంధన కాలంలో యెజెబెల్ లాంటి తల్లి ఉందా ఉంటుందా అని మీరు అనుకుంటున్నారా? మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో హేరోదియ మనకు కనబడుతుంది. ఆమె చేస్తున్నటువంటి పొరపాట్లను ఎండగట్టినటువంటి బాప్తిసమిచ్చి యోహాను మీద కోపం కలిగి తన కుమార్తెను ప్రేరేపించి బాప్తిసమిచ్చే యోహాను తలను కొట్టించి పల్లెములో పెట్టి ఇప్పించమని తన బిడ్డను పురికొల్పలేదా? ఓ తల్లి యవనస్తురాలైన బిడ్డకు ఏం నేర్పించింది? అయితే ఇక్కడ మనం ఒక ఆధ్యాత్మికమైనటువంటి కోణాన్ని కూడా చూడాలి. మీరు ప్రకటన గ్రంథంలోకి రండి, రెండవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వచనాలు.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. అదేమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దాన్ని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లల్ని నిశ్చయముగా చంపేదను. తుయతైర సంఘానికి ఉత్తరం రాస్తున్నప్పుడు భౌతికంగా యెజబేలు అక్కడ ఉందని కాదు, స్పిరిట్ ఆఫ్ జెజబెల్, యెజబేలు యొక్క ఆత్మ పనిచేస్తున్నటువంటి అనుభవాన్ని చూపిస్తున్నాడు. ఇరవై మూడవ వచనంలో దాని పిల్లలు అని ఎందుకన్నాడు అంటే అహాబు యెజబేలు పిల్లలని కాదు అని కాదు దాని అర్థం. అటువంటి క్రియలలో పాలు పొందుతూ ఉన్నవారు, యెజబేలు వంటి స్వభావాన్ని కొనసాగిస్తున్నవారు దాని పిల్లలు అని అర్థం. ఓ ప్రియమైన తల్లి, ప్రాముఖ్యంగా తల్లిదండ్రులు, అలాగే ప్రాముఖ్యంగా ఓ ప్రియమైన తల్లి, నీవు ఓ తిమోతిని తయారు చేసే అవకాశం ఉంది, లేదా ఇలాంటి దుర్మార్గపు కుమారులైన అహజ్యాలను తయారు చేసే అవకాశం ఉంది. నీ మనసు నిండా, హృదయం నిండా చెడ్డ విషయాల్ని, చెడ్డ తలంపుల్ని పెట్టుకొని, ఈర్ష్య ద్వేషాల్ని పెట్టుకొని నీ పిల్లల్లో మంచి కనపడాలని నువ్వు ఎదురు చూసే అవకాశం లేదు. తిమోతి మొదటి పత్రిక ఒకటి ఐదు ప్రకారం నీలో ఏది కనపడుతుందో నీ కుమారులు కూడా అది కనపడుతుంది. పాట ముగింపుగా మీకు మాట జ్ఞాపం చేస్తాను. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ. చాలామంది కుమార్తెలు ప్రతివత ధర్మం అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. ఇట్టి కృప, ఇట్టి ధన్యత స్త్రీలైన వారందరూ పొందాలని నా ప్రార్థన. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం సదాకాలం మీకు తోడై నడిపించును గాక. God bless you. God bless you.